Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. AP ECET 2024 special category counselling సంబంధించి అప్డేట్ చూద్దాము ఒకసారి. 185 మంది సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాలు చూద్దాం. ఈసెట్ 2024 ప్రవేశ పరీక్షలో ర్యాంకులు పొందిన స్పెషల్ కేటగిరీ అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ నగరంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ సెంటర్లో బుధవారం ప్రశాంతంగా జరిగింది. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ఎన్సిసి, సిఏపి, విభిన్న ప్రతిభావంతులు, sports and games, scouts and guides విద్యార్థులు హాజరై సర్టిఫికేట్లను పరిశీలన చేయించుకున్నారు. 185 మంది విద్యార్థుల సర్టిఫికేట్ల పరిశీలన చేశామని ECET 2024 help line centre coordinator M Vijayasarathi చెప్పారు. స్పెషల్ కేటగిరీ అభ్యర్థుల సర్టిఫికేట్ల.